POOSAPAATIREGA ఎర్రచందనం తోట ఇది. 15 ఎకరాలు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కనిపించేవన్నీ ఎర్రచందనం మొక్కలు. 15 సంవత్సరాలు పెంచుతారట. నేను ఆల్రెడీ కొనేసుకున్నాను ఇక్కడ 300 గజాలు. మీకు కావాలంటే చెప్పండి, తక్కువ రేట్లో మీకు అరేంజ్ చేస్తాం, రీజనబుల్ రేట్లో. నేను ఆల్రెడీ 300 గజాలు తీసుకున్నా ఇక్కడ. అవన్నీ కనిపిస్తున్నాయి కదా ఎర్రచందనం మొక్కలు. ఇక్కడ కొనుక్కున్న వాళ్ళ కోసం 2-3 వచ్చినప్పుడల్లా 2-3 రోజులు ఉండడానికి అది క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ కడుతున్నారు ఇక్కడ. చుట్టూ కొబ్బరి తోట, కొండలు. కనిపిస్తున్నాయి కదా ఎర్రచందనం మొక్కలు. ఎర్రచందనం మొక్క ఇది 15 సంవత్సరాలు పెంచుతారట. కనిపిస్తుంది కదా. ఎర్రచందనం మొక్క ఇలా ఉంటుంది. పట్టుకున్నారు ఎప్పుడైనా ఎర్రచందనం మొక్కని ఇలాగా దగ్గర నుంచి?